ఇంత గొప్పగా గొప్పగా అంటే గొప్పగా ఫస్ట్ టైం నా లైఫ్లో జాతర రావడం అనేది ఫస్ట్ టైం. అది కూడా పడమర వీధి గంగానమ్మ జాతర. దానికి చైర్మన్గా యువకుడు, ఎవరు మాట్లాడినా కూడా మా హోంమంత్రులు వచ్చినా, రాష్ట్ర మంత్రులు వచ్చినా, ఎమ్మెల్యేలు వచ్చినా మన జాతర గురించే మాట్లాడుకున్నారు. చాలా రోజుల నుంచి రాలేకపోయినా ఆలస్యమైన వాడు ఆదివారం రావాలని ఏలూరు నివాసుడిగా మేము వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటే కాకుండా ఇలాంటి జాతరలన్నీ కూడా ప్రజలకి ఎన్నో రకాలుగా ప్రోత్సహిస్తే మంచి కార్యక్రమాలు చేయాలి, ఈ రాష్ట్రం డెవలప్ అవ్వాలి, ఏలూరు పట్టణం డెవలప్ అవ్వాలి. అనేక మంది వాళ్ళ ఈ జాతరకు వచ్చిన వాళ్ళందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. చోడే బాలు గారి నాయకత్వంలో మనందరం కూడా జాతర కమిటీ మెంబర్లు కానీ ఇతర గుడి చైర్మన్ కానీ అందరూ కూడా రెండు జాతరలు ఉన్నా కని విని ఇందులో బాగా జరుగుతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా జాతర వల్ల ఏలూరు పట్టణానికి రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా మంచి జరగాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.